Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని నిత్యము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగే మరి ఈ దిన వాక్యాన్ని చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, ప్రయాసపడుతున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నిజమేనండి, రోజుల్లో మరి ఎంత ధనం ఉన్నప్పటికీ, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ, ఎంతమంది మరి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ, మరి మనుషుల్లో కొదువైపోతుంది ఏంటంటే ప్రయాస. చాలామంది రకరకాల ప్రయాసలు పడుతూ ఉన్నారు, భారాలు మోస్తూ ఉన్నారు. ఆ భారాలు ఎటు వెళ్ళినా ఏ విధంగా తీర్చుకుందామన్నా ప్రజలు భారాలు తీరట్లేదండి. అందుకని దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రతి ఒక్కరు భారాలు మోస్తూ వారు ప్రయాసపడిపోతూ ఉన్నారంట. ఏదో మనుషుల దగ్గరికి వెళ్ళి వారు భారాలను తీర్చుకోవాలనుకుంటున్నారు, ధనాన్ని సంపాదించి వాళ్ళ భారాలను తీర్చుకోవాలనుకుంటున్నారు, మరి ఆస్తులను సమకూర్చుకొని వారి భారాలు తీర్చుకోవాలనుకుంటున్నారు. కానీ ఎంతో ప్రయాసపడుతున్నారు, కానీ మనుషుల్లో భారాలు తీరట్లేదండి. నెమ్మది రావటంలా, ప్రశాంతత రావటంలా, వారు హాయిగా ఆనందంగా బ్రతకలేకపోతున్నారు. ఏంటయ్యా అంటే వారి భారాలు వారే తీర్చుకోవాలనుకుంటున్నారు. అందుకని వారి ప్రయాస వ్యర్థమైపోతుంది కదండి. అందుకే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రజలందరూ ప్రయాసపడి భారము మోస్తూ ఉన్నారంట, వారందరూ దేవుని యొద్దకు వస్తే ఆయన విశ్రాంతిని కలుగు చేస్తాడంట. హల్లెలూయా. దేవుని వాక్య దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ అంటున్నాడు, నువ్వే ప్రయాస పడుతూ ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వే భారంలో నా మరి నలిగిపోతున్నావో కృంగిపోతున్నావో నాకు తెలియదు, కానీ ఈ చక్కటి వాక్యం ద్వారా దేవుని దేవుని మాట ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ప్రయాస, నీ భారము, నీ చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ఆయన నీకు విశ్రాంతినివ్వటానికి, నెమ్మదినివ్వటానికి, సంతోషాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడండి. నిజంగా ఇలాంటి సంతోషము, ఆనందము, నెమ్మది మరి మీకు కావాలనుకుంటే మీ భారం ఏదైనా కానీ దేవుని మీద వేయటానికి ఇష్టపడతారా? అలాగ ఇష్టపడ్డట్లయితే చక్కగా ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ప్రయాసపడుచున్న జనులారా నా యొద్దకు రండని దేవుడే స్వయంగా ఆయనే పిలుస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చినట్లుగా అయితే ఆయన మీకు చక్కటి విశ్రాంతిని కలుగు చేసి నెమ్మదిని, ఆనందాన్ని ఇవ్వాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.